నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వరః గురు సాక్ష పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమహాశ్రీ గోత్రవశ్య గోత్రభవయ శాస్త్ర గోత్రభోస్య యజమాన నామధేయస్య లక్ష్మయ్య నామధేయస్య అంజమ్మ నామధేయస్య మల్లేష్ నామధేయస్య లావణ్య నామధేయస్య ప్రణవ్ నామధేయస్య సహ కుటుంబ సహ సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారిక ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామిని మహాసంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద ప్రణవ్ పుట్టిన సందర్భమైన పుష్య పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిన ఓం వీర నమః. ఓం వీరేంద్ర వీరాగ్రగణ్య వేదాంతరహిత నమః. ఓం శ్రీమన్మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సంధాగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశాస్త్ర సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. ఇది మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్య అఘోరేభ్య ఘోరఘోరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్య నమస్తే స్తుద్రూపేభ్య ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని సంసారి బీజానే విశ్వకర్మన్ నమోస్తుతే శ్రీ మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. భవతి శతాయు ప్రశనాయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిజం దీర్ఘమాయుః మనోమాంచ పరిద్రస్తుష్టకామ్యార్దిద్రస్తు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమనంతం భోజమైశ్వర్యం భవతి శతమిజం దీర్ఘమాయుః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు ప్రణవ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం అన్నదానం జరిపించేవారు మల్లేష్ గారు, లావణ్య గారు, లక్ష్మయ్య గారు, అంజనమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ ప్రణవ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ- సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.